రోజు పిన్నికి ఆంటీ పని చెప్తాను.
మేడం
హా రండి రండి, ఇంకా రాలేదేంటి అనుకుంటున్నాను.
అయిపోయింది, అంతా అయిపోయింది. మొన్న నేను గోల్డ్ నెక్లెస్ తీసిన సంగతి తెలిసిపోయి ఉంటుంది, అందుకే సీరియస్గా ఉంది.
అయిపోయావంటే పిన్ని చేసా. ఏ ఏ
ఏంటండి ఏదో సణుక్కుంటున్నారు, లోపలికి రండి. ఈరోజు మీతో పాటు నేను కూడా చిల్లవుదామని సెలవు పెట్టాను.
హా మేడం, బంగారం పోగొట్టుకుని ఇంత హ్యాపీగా ఉందేంటో.
బంగారం ఏంటి?
పైకి అనేసి చచ్చినట్టున్నాను. హా మేడం, మొన్న మీ వాచ్ పోయింది కదా, దానికోసం చెప్తున్నాను.
ఒకసారి పిన్ని బీరువా చూడరా.
అయ్యో పొట్టిదానా ఆగవే, అయ్యో పొట్టిదానా ఆగవే.
ఏంటమ్మా బీరువా దగ్గరికి లాక్కొచ్చావేంటి?
చూడు పిన్ని.
హా?
చచ్చాను.
నువ్వు రోజు రోజుకి ఇంత అల్లరి చేస్తున్నావేంటి శ్రీయాంశి? నా నెక్లెస్ తీసి పడేసిందే కాకుండా నాకే చూపిస్తావా?
అది
అమ్మయ్య, పొట్టిదే ఇరుక్కుంది. అవును మేడం, పాపే బంగారం నెక్లెస్ పడేసి ఉంటుంది.
బంగారం నెక్లెస్ ఏంటి? రెండు వేలు పెట్టి ఫ్యాన్సీ షాప్లో కొన్నాను.
దీంతో మొత్తం నాకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అంటే నా ఇంట్లో ఉన్నది గిల్టునగా.
అవునండి, రెండు లక్షల రూపాయలు వాచ్ పోయిన తర్వాత కూడా ఎవరైనా బంగారం ఇంట్లో పెట్టుకుంటారా?
మేడం, బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం ఈ రోజుకి సెలవిస్తారా?
అయ్యో అవునా, నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే పాపని, మీరు వెళ్ళండి.
ఎగని రోజు పిన్నికి చెప్పేస్తాను.
బంగారమేమో అని ఇంటికి తెచ్చుకున్నాను, నా ఆశలన్నీ అడి ఆశలు అయిపోయాయి.
శ్రీయాంశి ఇంకా పడుకోలేదే?
పిన్ని నీకు ఒక విషయం చెప్పాలి పిన్ని.
ఈ టైంలో విషయాలేంటి, పడుకో ఇంకా.
ఒకసారి నా మాట విని పిన్ని. ఆంటీ ఏం చేసిందంటే నేను చాలా ఏడిపించింది పిన్ని. మా నిన్ను నగ్గ దొబ్బేసింది. ఈ పిన్నిని చంపేస్తాను అంది, నన్నేమో కొట్టింది.
నోరు ముయ్, నీ అల్లరి చాలా ఎక్కువైంది. ఆంటీ అల్లరి చేయొద్దందని నేరాలు చెప్తావా? పడుకో.
ఇప్పుడు నేనేం చేయాలి?
ఏమే, నీకు అసలు బుద్ధుందా? మీ పిన్ని దగ్గర నన్ను ఇరికిస్తావా?
పిన్ని పిన్ని
హొసే, మీ పిన్నిని పిలుస్తావేంటే?
బబ్బా సిరి, ఒకసారి ఇలా వస్తారా?
చచ్చాను, చూడవే మీ పిన్ని పిలుస్తుంది. ఛ! మేడం, ఏంటి మేడం?
ఏంటి ఈ మధ్యన మేమే కంప్లైంట్లు ఎక్కువ వస్తున్నాయి? ఆ రూమ్లోంచి మా పాప ఏడుపు వినిపిస్తోంది.
అది పాప ఫుడ్ తినడానికి ఏడుస్తుంది మేడం.
సరే పాపని జాగ్రత్తగా చూసుకోండి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
మీరు బయలుదేరండి మేడం, నేను చూసుకుంటాను.
పాప ఏదో ఇబ్బందిలో ఉంది. అమ్మా శ్రీయాంశి.
పిన్ని
ఉండవే, నీకోసం వాత పెట్టి తీసుకొస్తాను.
అమ్మా
ఈ గుండు దానికి ఈరోజు నా చేతుల్లో ఉంది.
హోసే శ్రేయాంశి, ఎక్కడున్నావే?
అమ్మ ఆంటీ చూసి వాత పెట్టేస్తుంది. దేవుడా కాపాడు,
ఎక్కడ పోయిందబ్బా ఈ పొట్టిది? హా, అక్కడ ఏదో కనిపిస్తోందే. హా,
దేవుడా దేవుడా దేవుడా.
ఇక్కడున్నావా? నిన్ను రావే బయటికి.
అమ్మ అమ్మ
నిన్ను
వద్దండి వద్దండి.
అమ్మో, ఈ వాత వీళ్ళ పిన్ని చూసిందంటే నన్ను ముందే జైల్లో పెట్టేస్తుంది. వద్దులే.
అమ్మాయ బయటకు పోయాను. పిని
ఏమ్మా ఏడుస్తున్నావు?
పిని పిని ఆంటీ
హా, మీరు వెళ్ళండిలే మేడం, పాప అంతే.
పాపకి ఏదో బాధ ఉంది. సీసీ కెమెరా గురించి ఏమైనా ఆలోచిస్తే బెటర్.
హోర్ నాయనో, ఈ బుడ్డది నా కొంప ముంచేసేలా ఉంది. కొంచెం తేడా వస్తే నా బతుకు చిప్పకూడే. వస్తే గుండుదానా, మీ పిన్నికి నా మీద అన్ని నరాలు చెప్తున్నావంటే ఈరోజు నీ పని చెప్తా నాగు.
వద్దండి ప్లీజ్ ఆంటీ.
ఉండవే, నీకోసం వాత పెట్టి తీసుకొస్తాను.
అమ్మా.
గుండెదానికి ఈరోజు నా చేతుల్లో ఉంది. ఈ వీడియో ప్రస్తుతం జరుగుతున్న సంఘటనల ఆధారంగా చేసుకుని తీస్తున్నామండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు కేర్ టేకర్స్ని బ్యాడ్గా చూపిస్తున్నారని చెప్పేసి. కేర్ టేకర్స్ని బ్యాడ్గా చూపించడం ఈ వీడియో ఉద్దేశం కాదు. కొంతమంది మంచి వాళ్ళు ఉన్న పది మంది చెడ్డవాళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటారండి. మనం మన పిల్లల్ని వేరొకరి దగ్గర వదిలిపెట్టినప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. అలాగే వారు పిల్లలతో ఎలా ఉంటున్నారని పిల్లల్ని కూడా అడిగి తెలుసుకోవడం చాలా మంచిది. కొన్ని పాయింట్స్ని ఆధారంగా చేసుకుని ఈ సిరీస్ అనేవి తీయడం జరుగుతుంది. మీ అందరి సపోర్ట్ చాలా బాగుంది అనిపిస్తుంది. Thank you one and all. వీడియోకి లైక్ ఇచ్చి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.